మరోసారి బాలినేని కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు నియోజకవర్గాల్లో ఇద్దరు మంత్రులను పోటీలో పెట్టి తనకు సీఎం పరీక్ష పెట్టారని అన్నారు. మంత్రులిద్దరూ గెలిస్తే బాగానే ఉంటుందన్న ఆయన ఓడితే మాత్రం బాలినేని ఓడించాడు, ఏదో ఫిట్టింగ్ పెట్టాడంటూ విమర్శిస్తారని చెప్పారు. తాను ఏదైనా చేయాలనుకుంటే పార్టీ నుంచి బయటకు వెళ్లి చేస్తానే తప్ప పార్టీలో ఉండి ఏదీ చేయనన్నారు. తాను బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడనని చెప్పారు బాలినేని.
నాకు ఇప్పుడు ఒక పక్క ఇటు పక్క ఏమన్నా ఒక మంత్రిని పెట్టాడు, రైట్ లెఫ్ట్ ఏమన్నా ఇంకో మంత్రిని పెట్టాడు. వీళ్ళకి గెలిస్తే బాగానే ఉంటుంది, గెలకపోతే వాసు ఓడిచ్చాడు నాయన అంటారు, వాసు ఏదో పెట్టాడు ఫిట్టింగ్ అన్నట్టు. నేనైతే నా జీవితంలో ఒకవేళ వాళ్ళని ఏమైనా చేయాలనుకుంటే పార్టీ బయటికి పోయి చేస్తా కానీ పార్టీలో ఉండి చేయని కూడా తెలియజేసుకుంటాను. ఎప్పుడు కూడా నాకు రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, పార్టీలో ఉండి ద్రోహం చేస్తే అది అంటారు కదా తల్లికి తల్లి పాలు. పెద్ద పరీక్ష పెట్టాడు నాకు. ఇప్పుడు ఒక పక్క ఇటు పక్క ఏమన్నా ఒక మంత్రిని పెట్టాడు, రైట్ లెఫ్ట్ ఏమన్నా ఇంకో మంత్రిని పెట్టాడు. వీళ్ళకి గెలిస్తే బాగానే ఉంటుంది, గెలకపోతే వాసు ఓడిచ్చాడు నాయన అంటారు, వాసు ఏదో పెట్టాడు ఫిట్టింగ్ అన్నట్టు. నేనైతే నా జీవితంలో ఒకవేళ వాళ్ళని ఏమైనా చేయాలనుకుంటే పార్టీ బయటికి పోయి చేస్తా కానీ పార్టీలో ఉండి చేయని కూడా తెలియజేసుకుంటాను. ఎప్పుడు కూడా నాకు రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, పార్టీలో ఉండి ద్రోహం చేస్తే అది అంటారు కదా తల్లికి తల్లి పాలు. పెద్ద పరీక్ష.